ఇయాల జరిగిన జీహెచ్ఎంసీ సమావేశం మస్తు రచ్చ రచ్చ అయిందుల్లా. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎవలి కాళ్ళు అస్సలు తగ్గలేదు. చూసుకుందామంటే చూసుకుందాం అనే రీతిలో ఇయాల్టి సమావేశం నడిచింది. మరి ఇంతకుగా గడబిడకు కారణమేంది, ఎందుకు ఇంత రచ్చ అయింది, ఏం కథ అనేది మొత్తం ముచ్చట అరుచుకొని వద్దాం నడువురిగా జల్దీరా. ఇయాల జరిగిన సమావేశానికి వచ్చిన పువ్వు పార్టీ కార్పొరేటర్లు ముందుగల గిట్ల నిరసన చేసిండ్రు. మేం మా బస్తీలల్ల అభివృద్ధి పనుల కోసానికి బిచ్చం అడిగినట్టు అధికారుల చుట్టూ ఎన్ని మాటలు తిరిగినా మాకు పనులు చేత్తలేరు, మా డివిజన్లల్లా అభివృద్ధి ఎక్కడేసిన గొంగలి అక్కడనే అన్నట్టే ఉన్నదని విమర్శించిర్రు. ఇగియాల గడబిడ ఎక్కువ అయ్యేటట్టున్నదని చెప్పి పోలీసులు భారీ ఎత్తున భద్రత కల్పించిర్రు. ఇక గీ అక్క లోపటికి పోతుంటే ఆపే వరకు ఏమంటున్నదో ఇనుండ్రే.
ప్రాబ్లమ్స్ కూడా అడగొద్దంటే అడ్డుకుంటున్నారు చూడండి పోలీసు వాళ్ళు. మేమేం చేయలేదు ఈరోజు. పబ్లిక్ పబ్లిక్ వాటర్ పొల్యూషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. Mettuguda division corporator one forty four ward. మా సమస్యలను చెప్పుకొని కూడా ఇది ఎందుకు పెట్టారు ఎజెండా? మా గురించే కదా, బస్తీ ప్రాబ్లం ప్రాబ్లమ్స్ గురించే కదా.
మొత్తానికైతే బడ్జెట్ ఆమోదం పొందినాక ప్రజల తిప్పల మీద చర్చకు కారు పార్టీ కార్పొరేటర్లు పట్టుబట్టే వరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్ల నడుమ లొల్లి షురువైంది. దీంతోని నలుగురికి నలుగురు కార్పొరేటర్లను మార్షల్స్ అవతలికి తీసుకుపోయిండ్రు. ఇగిది ఇంకింత రచ్చకు దారితీసుడే కాదు, ఆఖర్కు కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఒగల్ని ఒగలు దొబ్బేసుకునే పరిస్థితి మోపైంది. దీంతోని మొత్తం బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లను మేయర్ సస్పెండ్ చేసింది. ఇక వాళ్ళు ఆఫీస్ బయట గూకుండి నిరసన చేసిండ్రు. లొల్లి ఎక్కువ అయితట్టున్నదని చెప్పి నిరసన చేస్తున్న కార్పొరేటర్లందరినీ పోలీసులు అరెస్ట్ చేసిండ్రు.
ప్రవేశపెడుతుంటే మాకు బడ్జెట్ వద్దు, ఫస్ట్ పబ్లిక్ గురించి మేము క్వశ్చన్స్ అడగాలి, వాళ్ళు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారని దాన్ని మీరు ఫస్ట్ అది పెట్టాలి అని అడిగినందుకు మమ్మల్ని బయటికి పెట్టేస్తున్నారు. బాబా ఫసీయుద్దీన్ గారు ఫస్ట్ స్టార్ట్ చేశారు, ఆయన మాత్రం అక్కడే పెట్టారు. మేము బీఆర్ఎస్ కాబట్టి మమ్మల్ని బయటికి గెంటించి అరెస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆయన తీసుకురమ్మని చెప్పండి, ఆయన తీసుకురావట్లేదు. ఆయన ఏమో కౌన్సిల్ లోపలనే ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయన అక్కడ వదిలేస్తారా? మేము ఆపోజిషన్ లో ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? ఇదే నా ప్రజాపాలన?
ప్రజాపాలన అంటున్నారు, ప్రతిపక్షాల నాయకులను మాట్లాడనీయకపోవుడే ప్రజాపాలననా అని గట్టిగానే గరానికచ్చిర్రు కారు పార్టీ కార్పొరేటర్లు. హైదరాబాద్ అభివృద్ధి కోసానికి నిధులడిగితే అరెస్టు చేస్తారా అని మాజీ మంత్రి హరీష్ అన్న గరానికచ్చిండు. హైదరాబాద్ ప్రజల తిప్పలు తీర్వాలనని మా కార్పొరేటర్లు ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారా అని కేటీఆర్ కూడా ఫైర్ అయిండు. మొత్తానికైతే జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మక్క ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతోని పెట్టిన ఈ ఏటి బడ్జెట్ ఆమోదం పొందింది. కానీ జీహెచ్ఎంసీ సమావేశమే గిన్ని లొల్లులతోని నడిస్తే రేపు రేపట్ల అసెంబ్లీ సమావేశాలు ఇంకెంత గరంగరంగా జరుగుతాయో ఏందో పోన్రి అని అనబట్టిండ్రు ఇయాల జరిగిన జీహెచ్ఎంసీ లొల్లులు చూసినోళ్ళు.